హాయ్ అండి, ఈరోజు నేను చింతాకు పచ్చడి దంచుతున్నానండి. ఫ్రెష్ చింతాకు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలా. ఇందులో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా సన్న మంటలో కాసేపు వేగనీయాల. ఈ విధంగా వేగితే చాలండి. వేగినాయండి. అదే కడాయి పెట్టుకొని చింత చిగురు, పచ్చిమిరపకాయలు కడుక్కొని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇది బాగా మెత్తంగా ఉడకనియాలండి. చింతాకు బిన్న ఉడికిపోతుంది. పచ్చిమిరపకాయలు పట్టుకొని చూస్తే ఉడికినాయా లేదని తెలుస్తుంది. అప్పుడు ఉడికినట్లు. ఒక 6 నిమిషాలు ఉడకనిద్దామండి. ఉడికిపోయిందండి. చాలా రుచిగా ఉంటుందండి. చింత చిగురుతో చేసుకుంటే పల్లీలు వేసుకొని భలే ఉంటుంది. ఉడికిపోయింది చూడండి పచ్చిమిరపకాయ కూడా. ఈ వాటరు పల్లీలు మెదిగేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది, పడేయకూడదండి, బాగా పుల్లంగా ఉంటుంది. అంటే పుల్లలతో సహా ఉడికించుకోవాలి, అవే పులుపు ఉండేది. ఉడికిపోయిందండి. రోలు శుభ్రంగా కడుక్కోవాలండి. పల్లీలు వేసుకోవాలి ముందు, దంచుకోవాలా. కొద్దిగా ఉప్పు వేయాలా, తగినంత ఉప్పు. మెత్తగా పొడి దంచుకోవాలి.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొద్దిగా తగినన్ని వేసుకోవాలా, కారం చూసుకొని మళ్ళీ వేసుకుంటాం. ఇందులో వాటర్ చూడండి, చింతాకు ఉడకబెట్టి ఇట్లా వస్తాయి కలరు. అయ్యే కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకోవాలి. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా దంచుకున్నాను. ఇప్పుడు చింత చిగురు వేయాలా. చింత చిగురు వేసి, ఇది ఎక్కువ మెత్తంగా అవసరం లేదండి చింత చిగురు, ఒకరు అట్లా ఇట్లా. భలే ఉంటుందండి తింటే. రోట్లో దంచుకునింది కదా, ఈ చింత చిగురుకి పల్లీలకి కారం కారంగా పుల్ల పుల్లంగా కమ్మగా భలే ఉంటుందండి. అప్పుడు మా పెద్దవాళ్ళు ఎక్కువగా చేసుకుని తినేవాళ్ళము. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇంకా అయిపోయిందండి చింత చిగురు పల్లీలు పచ్చడండి. చూడండి, చాలా బాగుంటుంది రుచి, కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి.